హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి కనిపిస్తోంది. రాష్ట్రాలు ఒప్పుకుంటే వెంటనే జీఎస్టీ కిందికి petrol అని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. finance minister nirmala సీతారామన్ వెల్లడించినట్టుగా ఒక వార్త వస్తుంది. సంతోషం. petrol డీజిల్ ధరలను జీఎస్టీ కిందికి తీసుకురావటానికి జీఎస్టీ చట్టంలో ప్రావిజన్స్ ఉన్నాయని finance minister nirmala సీతారామన్ పేర్కొన్నారు. ఇది జరగాలంటే జీఎస్టీ కౌన్సిల్లో రాష్ట్రాలన్నీ కలిసి కట్టుగా ముందుకు రావాలని పేర్కొన్నారు. ప్రస్తుతం petrol డీజిల్పై vat పడుతోంది. వాళ్ళు ఎవరైతే రాష్ట్రాలు ఉన్నారో రేటును ఫిక్స్ చేయాలి అనుకుంటే జీఎస్టీ కిందకు పెట్రోలియం ప్రొడక్ట్స్ను తీసుకురావాలని కలిసి కట్టుగా నిర్ణయించుకొని ముందుకు రావాలని ఆమె సూచిస్తున్నారు. వస్తే వెంటనే అమల్లోకి తెస్తామని ఆమె ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రాలను బట్టి పెట్రోలియం ప్రోడక్ట్లపై ట్యాక్స్ డిఫరెంట్గా ఉంది, అది మనకు కూడా తెలుసు. సో petrol డీజిల్ జీఎస్టీ కిందకు తీసుకొస్తే రాష్ట్రాలు కాస్త రెవెన్యూ లాస్ అవుతాయి. మరి ఎంతమంది రాష్ట్రాలు ఒప్పుకుంటారు, ఎంతమంది ఈ ప్రతిపాదనకి ఒప్పుకోరు అన్నది చూడాలి మనం. ఎందుకంటే రెవెన్యూ లాస్ అవుతారు. సో అలాగని చెప్పి జనాల్ని ఇబ్బంది పెట్టడం కూడా కాదు. చాలా రాష్ట్రాలు కూడా రెవెన్యూ లాస్ అయినా సరే పెట్రోల్ని చాలా తక్కువ ధరకి జీఎస్టీ కిందకి తీసుకొచ్చే జరుగుతుంది. సో అది ఒకసారి మన తెలుగు రాష్ట్రాలు కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను. చూద్దాం మరి ఎవరు ఎలా స్పందిస్తారన్నది మనం వేచి చూడాలి. Thank you so much.